హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కరివేపాకు పొడి. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తిన్నా కానీ టిఫిన్స్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. అంతే హెల్తీ అయిన రెసిపీ కూడా. ఈ కొలతలతో చేశారంటే మీరు ఎప్పుడు చేసినా కానీ చాలా రుచిగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ పొడి కోసం నేను ఇక్కడ రెండు కట్టలు కరివేపాకు తీసుకున్నానండి. ఈ కరివేపాకుని శుభ్రంగా ఏదన్నా ఆకు బాగోకపోతే తీసేసి ఈ విధంగా ఒకటికి రెండు సార్లు నీళ్ళల్లో వేసి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. కొంచెం కొంచెం ఆకును నీళ్ళల్లో వేసి ఈ విధంగా శుభ్రం చేసుకోవాలి. కరివేపాకు అంతా కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ మీద ఈ కరివేపాకునంతా కూడా వేసుకుని పలుచగా స్ప్రెడ్ చేసుకోవాలి. బాగా ఆరనివ్వాలి. ఎండలో పెట్టకూడదండి, ఫ్యాన్ కింద కానీ నీడలో కానీ ఆరబెట్టుకోవచ్చు. కరివేపాకు అంతా కూడా ఆరిన తర్వాత కప్ మెజర్మెంట్స్లో కూడా చూద్దాం. మరీ గట్టిగా నొక్కొద్దండి, ఇలా అయితే సరిపోతుంది. ఇలా కొలుచుకున్న ఆకును వేరే ప్లేట్లో వేసుకోండి. ఇలా ఏదైనా కప్పుతో కానీ గిన్నెతో కానీ కొలిచి తీసుకుంటే ఫస్ట్ టైం చేసేవారికి కూడా ఈజీగా ఉంటుంది. ఈ కరివేపాకు హెల్త్కి చాలా మంచిదండి. ముఖ్యంగా హెయిర్ గ్రోత్కి, జుట్టు బాగా పెరగడానికి ఉపయోగపడుతుంది. పిల్లలు కరివేపాకు తినమంటే ఇష్టపడరు కదండి. చక్కగా ఇలా పొడి చేసి పెట్టుకుని అన్నంలో, వేడివేడి అన్నంలో మొదట రెండు ముద్దలు కూడా నెయ్యి వేసి కలిపి పెట్టండి. వద్దు అనకుండా తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. అలాగే ఇడ్లీలోకి కొద్దిగా నెయ్యి వేసి తింటే ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది, ఉప్మాలో కూడా బాగుంటుంది. పెరుగన్నంలోని నంచుకుంటాం కదండి, దాంట్లో కూడా తీసుకుంటే చాలా బాగుంటుంది. మనకు ఎప్పుడైనా వంట చేసే ఓపిక లేనప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్లోకి పొడి కొద్దిగా వేసి కలిపి పెట్టేసి కొద్దిగా మజ్జిగన్నం కూడా పెట్టారంటే ఇంతకన్నా హెల్తీ అయిన కర్రీ కూడా ఉండదు. అంత హెల్తీ మరి ఈ కరివేపాకు పొడి. చూసారు కదా, మనకి ఇక్కడ ఆరు కప్పులు కరివేపాకు వచ్చింది. దీనిని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసుకుని, నూనె కాగిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూను మెంతులు వేసుకుని వేయించుకోవాలి. మెంతులు ఎర్రగా వేగిన తర్వాత మిగతా పోపు దినుసులు కూడా వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్లు మినపప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఎర్రగా వేయించుకోవాలి. సగం వరకు వేగాక ఇందులో రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు కూడా వేసుకోవాలి. ఈ ధనియాలు కూడా రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఎక్కువసేపు వేగవలసిన అవసరం లేదు. ఒక నిమిషం పాటు వేయించుకుని ఆయిల్లోంచి తీసేసుకోవాలి. ఇందులో ఉన్న ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా పక్కకు తీసేసుకుని పోపు దినుసులు మాత్రమే తీసుకోవాలి.
కొంచెం నూనె మిగిలింది కదా, ఈ నూనెలో మనము ఎండుమిరపకాయలని వేయించుకుందాము. నేను ఆరు కప్పులు కరివేపాకుకి ముప్పై ఎండుమిరపకాయలు తీసుకున్నాను. అదే కప్ మెజర్మెంట్తో అయితే ఒక ఎండుమిరపకాయని ఇలా టూ పీసెస్ కింద చేసుకుని నేను రెండు కప్పులు ఎండుమిర్చిని తీసుకున్నాను. ముప్పై కాయలు ఎండుమిర్చి అయినా లేదా రెండు కప్పులు ఎండుమిర్చి ముక్కలైనా లో ఫ్లేమ్లో మాడిపోకుండా వేయించుకోవాలి. ఎండుమిర్చి ఎక్కువేమీ అవ్వవండి, కరెక్ట్గానే సరిపోతాయి. ఎందుకంటే మనం పొడి చేసినప్పుడు కొంచెం కారంగా అనిపిస్తుంది, కానీ రెండు రోజులకి కరివేపాకు పొడి చప్పబడుతుంది కాబట్టి ఈ కరివేపాకు పొడి చేసేటప్పుడు కొంచెం కారంగా ఉండేలా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకుని ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ముందుగా కడిగి ఆరబెట్టిన కరివేపాకు వేసి వేయించుకోవాలి. మొత్తం కరివేపాకు అంతా కూడా వేసేసుకోవాలి. మీరు కనుక ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నట్టయితే కరివేపాకు కొంచెం కొంచెం వేసి వేయించుకోండి. నేనైతే ఒకేసారి వేసేస్తున్నాను. ఈ ప్యాన్లోకి సరిపడా ఆకు ఉంది, చక్కగా వేగిపోతుంది. లో ఫ్లేమ్లో క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి మొత్తం ఆకంతా కూడా. చూసారు కదా, ఇలా క్రిస్పీగా వేయించుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోపు మనం వేయించుకున్న ఎండుమిర్చి పూర్తిగా చల్లారిపోయి ఉంటుంది. దానిని మిక్సీ జార్లోకి వేసుకుని దీంతో పాటుగా ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని కొంచెం పలుకులుగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే కరివేపాకు పొడి మొత్తం కూడా బాగా మిక్స్ అవ్వాలి కాబట్టి. తర్వాత ఇందులోకి పప్పు దినుసులు కూడా వేసుకుని ఒకసారి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి పూర్తిగా చల్లారిన కరివేపాకుని కొంచెం కొంచెం వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం కరివేపాకు అంతా కూడా ఒకేసారి కాకుండా ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వేస్తూ గ్రైండ్ చేసుకుంటూ తర్వాత చివరిలో కరివేపాకు వేసేటప్పుడు ఇందులో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకోవాలి. దీన్ని కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకులుగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి చివరిగా పది వెల్లుల్లి రేకులు వేసుకుని ఒకటి లేదా రెండు పల్సులు ఇవ్వాలి. ఫాస్ట్గా గ్రైండ్ చేయొద్దు, ఒకటి లేదా రెండు పల్సులు ఇస్తే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా అయితే సరిపోతుంది. మరి మెత్తగా కాకుండా కొంచెం పలుకుల్లాగా ఉండేలాగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన కమ్మని కరివేపాకు పొడి అయితే రెడీ అయిపోయింది. మీరు ఎప్పుడు చేసినా కూడా చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. మీరు కూడా ఈ కొలతలతో కరివేపాకు పొడి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.